ప్రభుత్వ నమ్మకాన్ని పోగొడుతున్నారు కొందరు మహిళలు. వాస్తవానికి ఈ డ్వాక్రా సంఘాలు అనేవి ఎందుకు పెట్టారు? డ్వాక్రా సంఘాల్లో మహిళల్నే ఎందుకు పెట్టారు? మహిళలుని ఎందుకు ఈ పొదుపులో భాగస్వామ్యం చేశారు? మహిళలైతే చాలా చక్కగా చక్కదిద్దుతారు ఇంటిని. అందుకనే ఆ డ్వాక్రా మహిళలతో ఈ సంఘాలు ఏర్పాటు చేస్తే, పొదుపు సంఘాలు ఏర్పాటు చేస్తే వాళ్ళు వాళ్ళ కుటుంబాలకి ఉపయోగపడే పనులు చేసుకుంటారు, అలాగే ప్రభుత్వానికి కూడా ఉపయోగం ఉంటుంది అనేది కదా ప్రధానంగా. అంటే ప్రభుత్వం వాళ్ళకి లోన్ల రూపంలో ఇస్తే వాటిని సక్రమంగా తిరిగి కట్టగలరు మహిళలైతే అనేది డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. పొదుపు గ్రూపులు, పొదుపు సంఘాలు అంటారు వాటిని. ఇందులో కూడా చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఈ డ్వాక్రా సంఘానికి యానిమేటర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఆల్రెడీ మొన్న ఒక చోట అలాగే జరిగింది. ఆ యానిమేటర్కి మొత్తం డబ్బులు అంతా ఇస్తారు. ఈ మహిళలందరూ కూడా ఒక్కొక్క సంఘం, కొన్ని సంఘాలు ఉంటాయి, గ్రూపులు, వాళ్ళు ఆ యానిమేటర్ తీసుకెళ్ళి బ్యాంకులో కట్టాలి ఆ సొమ్ముల్ని. అయితే బ్యాంకులో కట్టకుండా ఆ సొమ్ము వాళ్ళు వాడేసుకుంటున్నారు. మొన్న ఒక యానిమేటర్ అలాగే చేశారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా అమలాపురం దగ్గర డ్వాక్రా సంఘాల మహిళలు వివిధ రకాల రుణాలను బ్యాంకు నుంచి తీసుకున్నారు. క్రమం తప్పకుండా నెల నెల బ్యాంకుకి వాయిదా చెల్లించేందుకు డ్వాక్రా యానిమేటర్లు నమ్మారు. అయితే వారిలో అత్యధికులు కూలి పనులకు వెళ్లేవారు, నిరక్షరాస్యులు కావడంతో వారు చెల్లించిన లక్షలాది రూపాయల నగదును స్వాహా చేసి చేతులు ఎత్తేశారు. నగదు స్వాహా వ్యవహారం ఈ ఏడాది జనవరిలోనే వెలుగు చూసింది. అయితే స్వాహా చేసిన సొమ్ములు తిరిగి చెల్లిస్తామని నమ్మించి మళ్లీ మోసానికి పాల్పడ్డారు. చివరకు డ్వాక్రా మహిళల ఫిర్యాదుతో మోసానికి పాల్పడ్డ యానిమేటర్లు కటకటాల పాలయ్యారు. కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం పాలగుమ్మి గ్రామంలో డ్వాక్రా మహిళలు చెల్లించిన 20 లక్షల రూపాయల పైబడి నిధులను అదే గ్రామానికి చెందిన విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ VOA అంటారు కదా, వాళ్ళు స్వాహా చేశారట. నిధులు స్వాహా చేసిన డ్వాక్రా యానిమేటర్లు కొల్లు వెంకటలావణ్య, బొక్క కనక మహాలక్ష్మి వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేశారు. కోర్టులో హాజరుపరిచారు. వీళ్ళకి 14 రోజులు రిమాండ్ కూడా విధించారట. గ్రామంలో సుమారు 90 డ్వాక్రా సంఘాల్లోని మహిళలు స్త్రీనిధి రుణాలతో పాటు SC ST sub plan bank linkage రుణాలు కూడా తీసుకున్నారు. వాటిని క్రమం తప్పకుండా నెల నెల యానిమేటర్లైన వీళ్ళిద్దరికీ కూడా బ్యాంక్లో జమ చేసేందుకు చెల్లించారు. అయితే చెల్లించిన సొమ్ములు బ్యాంకుకు జమ కావడం లేదని గుర్తించిన డ్వాక్రా మహిళలు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఉన్నతాధికారులు ఫిర్యాదు చేశారు. ఆ శాఖ అధికారులు బృందాలు దఫాలుగా విచారణ జరిపి 20 లక్షల పైబడి నిధులు స్వాహా చేసినట్లు గుర్తించి ఉన్నతాధికారులకు నివేదిక ఇచ్చారు. దీంతో మొత్తానికి కేసు నమోదైంది. ఇప్పుడు వాళ్ళు కటకటాల పాలయ్యారు. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మామూలుగా బయట చిట్టీలు బోర్డు తిప్పేశారు మహిళలు ఇలాగంటారు, భారీగా చిట్టీలు వేస్తూ ఉంటారు. అది ప్రైవేట్ సొమ్ము కాబట్టి వాళ్ళు కేసులు పెడతారు ఇవన్నీ. ఇది గవర్నమెంట్ సొమ్ము, ప్రభుత్వానికి కట్టాల్సిన సొమ్ము.
వీళ్ళు కట్టేస్తారని నమ్మకంతో యానిమేటర్కి ఇస్తే వాళ్ళు తినేస్తున్నారు. అది కూడా వెంటనే తెలియట్లేదు, తర్వాత ఎప్పటికో తెలుస్తుంది, వాళ్ళ ఖాతాలో పడట్లేదు, బ్యాంకులో జమ అవ్వట్లేదని. ఇక నుంచి ప్రతి డ్వాక్రా సంఘం మహిళలు కూడా ఇక నుంచి జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి, వాళ్ళ సొమ్ము బ్యాంకుల్లో కడుతున్నారా లేదో, మధ్యలో యానిమేటర్లు తినేస్తున్నారా, వాడేసుకుంటున్నారా అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ నిరక్షరాస్యులు ఉంటారు ఈ డ్వాక్రా సంఘాల్లో, వాళ్ళకి ఏం తెలియదు పాపం, నమ్మకంతో కడతారు, వీళ్ళు ఇస్తే వీళ్ళు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తూ ఉంటారు లోన్ తీసుకొని. ఇక్కడ ఈ యానిమేటర్లుగా ఉన్న వాళ్ళు మధ్యలో చక్రం తిప్పుతున్నారు. ఇది నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇది రెండోది. వీళ్ళకి ఇప్పుడు జైలు శిక్ష పడింది, 14 రోజుల పాటు రిమాండ్ విధించింది కోర్టు. రిమాండ్లో విచారణలో ఏం తెలుస్తుంది, ఎలా రికవరీ చేస్తారు ఈ సొమ్మును అనేది కూడా ఇంకా చూడాలి.